నా వీడియోస్ చూస్తున్న అదృష్టవంతులకి ధనవంతులకి కృతజ్ఞతలు. నవంబర్ ఆరో తారీఖు గురువారం విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో పబ్లిక్ క్లాస్లో కండక్ట్ చేస్తున్నానండి. ఈ క్లాస్కి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. బుధవారం వరకే రిజిస్ట్రేషన్ అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే క్లాస్లోకి ఎలా ఉంటుంది. మీరు మీ తలరాతని మార్చుకోవాలి, మీరు ఉన్నతమైన రిచ్ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఒక్కసారి వీలైతే నా క్లాస్ అటెంప్ట్ చేసి చూడండి. ఈరోజు చాలా ఫోన్ కాల్స్, మేము బాధల్లో ఉన్నాం మేడం, కష్టాల్లో ఉన్నాం మేడం, పేదరికంలో ఉన్నాం మేడం, అప్పులు, సమస్యలు, ఇబ్బందులు ప్రతి మనిషి లైఫ్లో ఇవే రన్ అవుతూ ఉన్నాయి. మీ ఆలోచన విధానం మార్చుకున్నంత వరకు ఇవే ఉంటాయండి. మీరు ఎనీ టైం మీరు హ్యాపీగా ఉంటూ ఎన్ని మీ చుట్టూ ఉన్న, ఇప్పుడు మీరు చెప్పిన ఈ లిస్ట్ అంతా ప్రతి మనిషి లైఫ్లో ఉంటుంది. కానీ ఆ లైఫ్ మీరు వదిలిపెట్టాలి అంటే ఒక్క సెకండ్ పట్టదు. మీ ఆలోచన విధానాన్ని మీరు చేంజ్ చేసుకోవటం అనేది మీరు స్టార్ట్ చేశారు అంటే మిమ్మల్ని వదిలిపెట్టి మీ చుట్టూ ఉన్న ఇప్పుడు మీరు చెప్పిన ఈ లిస్ట్ అంతా పారిపోతుంది. ఎస్, అది ఎలా? ఎస్, ఎలా అంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ వరకు వచ్చింది అంటే ఎస్, you are selected. నమ్మి తీరండి, యూనివర్సు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది. మీరు ఏ నిమిషం కూడా పాత లైఫ్కి వెళ్ళి మీరు కన్నెత్తి చూశారు అంటే ఇక మీ లైఫ్లో అదే కంటిన్యూ అవుతుంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి నిమిషం మీకేం కావాలో, ఎలాంటి లైఫ్ మీరు కావాలనుకుంటున్నారో, ఎలాంటి సౌకర్యవంతమైన జీవితాన్ని మీరు జీవించాలనుకుంటున్నారో మీకు కావాల్సిన సర్వం మీ ఆలోచన విధానంలోనే ఉంది. మీలోనే మీ సంపద ఉంది. ఎనీ టైం నమ్మకం, నమ్మకం అనేది ప్రతి మనిషి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ నమ్మకం ఎలా ఉండాలి అంటే మీరు ఒక ఆలోచన చేశారు అంటే ఆ ఆలోచన ఇమ్మీడియట్లీగా నెరవేరాలి. అది ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది గురుగారు అనే క్వశ్చను ఖచ్చితంగా మీలో మీకు మొదలవుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు విశ్వాన్ని నమ్మినప్పుడు, మీరు గురువుని నమ్మినప్పుడు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని మన పూర్వీకుల నుంచి మనం వింటున్నాం. ఏ మనిషి జీవితంలో ఏ మార్పు రావాలన్నా గురువుని సంప్రదించాల్సిందే, గురువుముఖంగా విద్య నేర్చుకోవాల్సిందే. మీరు గురువిచ్చిన ఆశీస్సులతోటి, గురువిచ్చిన విద్యతోటి ఏదైనా సాధించగలరు. ఎస్, గురువు లేకుండా మీరు ఏం చేసినా సక్సెస్ మీరు అనుకున్న రీతిలో రాదు. అనుకున్న రీతిలో మీరు సక్సెస్ని చూడలేరు. కాబట్టి ఏ నిమిషం మీ జీవితంలో ఏ అశాంతికి ఏ ఇబ్బందికి మీరు చోటు ఇవ్వకుండా అనుక్షణం మీకు కావాల్సింది ఏదైనా సరే మీరు సంతోషంగా, ఫస్ట్ మీరు సంతోషంగా ఆలోచించటం అనేది స్టార్ట్ చేయండి. మీరు హ్యాపీగా ఉన్నప్పుడు ఏ మనిషి లైఫ్లోనైనాండి నవ్వుతూ మీరు ఎవరినైనా పలకరించండి, వాళ్ళు కూడా నవ్వుతూనే మీకు సమాధానం ఇస్తారు. ఓకే, మనము ఏ ఆలోచన చేస్తున్నామో అదే తిరిగి మనకి రిటర్న్ గిఫ్ట్గా వస్తుంది అని ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. సంతోషంగా ఉంటే ఆటోమేటిక్గా మన సంతోషాన్ని చూసి మనకి ఇవ్వాల్సింది ఏదైతే దాసించిందో ఈ విశ్వం మనకు ఖచ్చితంగా ఇస్తుంది. మీ లైఫ్కి ఏం కావాలో, మీ జీవితాన్ని మీరు ఉన్నతంగా ఎలా మార్చుకోవాలో, మీరు ఉన్నతమైన రిచ్ లైఫ్ని ఎలా పొందాలో ప్రతి సెకండు ఇది మాత్రమే ఆలోచించండి. బయటికి ఏ పని మీద వెళ్తున్నా ఐదు నిమిషాలైనా మిర్రర్లో చెప్పుకొని వెళ్ళండి. మీరు వెళ్ళిన పని సులభంగా మీకు అయింది, మీరు అన్ని విధాలుగా హ్యాపీగా సమృద్ధిగా మీ ఇంటికి మళ్ళీ మీరు రిటర్న్ తిరిగి వచ్చేంత వరకు మీకు అన్ని పనులు మీరు వెళ్ళే దారిలో మీకు అన్ని శుభాలే జరుగుతున్నట్లు మీరు హ్యాపీగా ఎనీ టైం అదే ఆలోచించుకోండి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఆలోచించారో, మీరు ఏదైతే మీ మనసుకి చెప్పారో అదే మీ మనసు మీకు చేస్తుంది. మనం ఏది ఇస్తామో మళ్ళీ తిరిగి రిటర్న్ గిఫ్ట్ మనకు అదే ఇస్తుంది. మనం ప్రేమనిస్తే మాకు మళ్ళీ తిరిగి ప్రేమే వస్తుంది అని ప్రతి మనిషి గ్రహించండి. ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దాకా వచ్చిందంటేనే యూనివర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుందని నమ్మండి. మీరు గట్టిగా నమ్మినప్పుడే మీ జీవితం మారుతుంది. మీరు నమ్మకపోతే ఎన్ని వీడియోలు చూసినా ఎన్ని మాటలు విన్నా కూడా ఏ ప్రయోజనము ఉండకపోవచ్చండి. నమ్మండి, మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోండి. Yes, thank you universe, thank you money. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వదిలే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, లోక కళ్యాణం చేయండి. మీరు ఏది ఇస్తారో తిరిగి అదే వస్తుంది. మీ ప్రతి చర్య యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. ఇది ప్రతి మనిషి గ్రహించండి. Yes, thank you, thank you universe, thank you money.